ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయంలోని 15వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో భగవంతుని ఎవరు సులభంగా పొందగలరో తెలియజేశారు. వారు ఎవరంటే అనన్య చిత్తులై ప్రతి దినము ఎడతెగక నిరంతరము దైవమును గురించి చింతించువారు భగవంతుని సులభముగా పొందగలని తెలియజేశారు. దీన్ని బట్టి భగవత్ ప్రాప్తికి అనగా మోక్షము పొందుటకు సులభోపాయము ఏమిటంటే అనన్య చిత్తము. చిత్తమందు దైవము తప్ప ఇతర దృశ్య చింతన ఏదీ లేకున్నటువంటి అని అర్థం అన్నమాట. అలాగే రెండవది నిరంతర దైవ స్మరణము. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 15 శ్లోకములో అట్లా పరమాత్మను పొందిన వారు మరలా దుఃఖభూయిష్టమగు ఈ సంసారమును పడయరని వచించుతున్నారు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మాన సంసిద్ధిం పరమాం గతాః. పరమాం సర్వోత్తమమైన సంసిద్ధిం మోక్షమును గతాః పొందిన మహాత్మానః మహాత్ములు మాం నన్ను ఉపేత్య పొందినవారై పునః మరల దుఃఖాలయం దుఃఖములకు నిలయమును అశాశ్వతం అనిత్యమైనది అగు జన్మ జన్మమును నాప్నువంతి పొందరు. సర్వోత్తమమైన మోక్షమును పొందిన మహాత్ములు నన్ను పొందిన వారై మరలా దుఃఖ నిలయమై అనిత్యమైన జన్మను ఎన్నటికి పొందనేరరు. భగవంతుని పొందినవారు మరలా ఈ సంసార కూపన పడరని ఇక్కడ మనకు తెలుస్తున్నది. దైవమును పొందనంత వరకు జీవుడు పుట్టుట చచ్చుట అనేటువంటి ఈ జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసార చక్రములో తగులుకొని నానా బాధలు పొందుతూ ఉంటాడు. పరమాత్మను పొందిన పిదప మరలా అతనికి పునరావృత్తి ఉండదు. మరలా ఈ సంసారమున పుట్టుట కానీ దుఃఖము అనుభవించుట కానీ ఉండనేరదు. కాబట్టి మోక్షం యొక్క ఆవశ్యకత ఏమిటో ఇక్కడ చక్కగా రుజువు చేయబడుతున్నది. భగవత్ ప్రాప్తికి కానీ మోక్షమును కానీ ఏల పొందవాలని కొందరు ప్రశ్నిస్తురు. అట్టి వారికి శ్లోకములో చక్కటి సమాధానం ఇవ్వబడినది. భగవాన్ని పొందనిచో జనన మరణాదుల నుండి విముక్తి సంభవించదు. అందుచే దుఃఖము కూడా అంతము కాదు. కాబట్టి దుఃఖరాహిత్యమునకై దైవమును తప్పక ఆశ్రయించవలసినది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.